Welcome to naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
లోక్సత్తా పార్టీ బీసెట్టి బాబ్జీ గారు నమస్కారం. అదేవిధంగా మీరు ముందుగా ప్రజల పక్షమా లేదా ఏదైతే ఉందో యాజమాన్యం పక్షాన ఏమనుకుంటున్నారో మీరు? మీరైతే మా సమస్యలు పరిష్కరించాలనుకుంటే ఈ 4 పంచాయతీల్లో మేము ఇక్కడ కూర్చున్నాం. 4 పంచాయతీ వాళ్ళని కూడా 25 రోజులుగా నిరసన తెలియపరుస్తున్నాము. మీరైతే ఏదేదో ఎక్కడికెక్కడికో వెళ్ళి మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీకు ఏదైనా సాయం కావాలంటే మేము సాయం చేస్తామని చెప్పేసి మీరు ఎక్కడో మాట్లాడడం కాదండి. మేము ఇక్కడ 25 రోజులు బట్టి నిరసన తెలియపరుస్తున్నాము. కాబట్టి మా సమస్యలు మీరు తీర్చాలనుకుంటే, మా పక్షాన మీరు నిలబడాలనుకుంటే అదేదో మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తెలుసుకొని ఆ ప్రెస్ మీట్ ఏదో మేము మాట్లాడిన తర్వాత మా సమస్యలపై మీరు విచారణ చేయండి. తరువాత ఇంకొకటి, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏదో మానవతా దృక్పథంగా మేము ఏదో చెయ్యాలనుకుంటున్నామో అది కాదండి. మేము న్యాయంగా పోరాడుతున్నాము. న్యాయం మా పక్షాన ఉంది. ఏదైతే జిందాల్ భూముల్లో మేము బాధితులమో అదే రకంగా ఆ భూముల కోసం పోరాడుతున్నామో. కాబట్టి అదేదో మీరు చెయ్యాలనుకుంటే మా ప్రభుత్వమే చేస్తుంది. మీరు ఏదో మాకు మానవతా దృక్పథంగా ఇవ్వవసరం లేదు. మాకు న్యాయపరంగా వస్తుంది. న్యాయంగా మేము పోరాటం చేస్తున్నామయ్యా. అందు గురించి మీరు ఏదైనా సరే చెయ్యాలనుకుంటే మా దగ్గరికి రండి. జిందాల్ యాజమాన్యం ఇక్కడ ఎవరైనా జిందాల్ యాజమాన్యం ఎవరండి, మీరైతే ఏదో లోక్సత్తా పార్టీ అనుకుని మీరు వస్తున్నారో మీరైనా రావచ్చు. మీరు అదే విధంగా ఆ పార్టీ వాళ్ళు తీసుకొచ్చి మీరే మేము ఏదైతే నిరసన తెలియపరుస్తున్నామో అక్కడికి వచ్చి మా పక్షాన్ని మాట్లాడండి, మా ఆవేదన ఆలోచించండి, మా బాధలు తెలుసుకోండి, మా గురించి ఆలోచించి ఏ న్యాయం చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి దయచేసి మాట్లాడండి. నమస్కారం అండి.